నేటి నుండి ఈ నెల పదమూడవ తేదీ వరకు అన్ని పాఠశాలలకు దసరా సెలవులను ప్రభుత్వం ప్రకటించిందని, ఎవరు కూడా తరగతులు నిర్వహించవద్దని కొమరోలు రెండవ మండల విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ పాఠశాలలు దసరా సెలవుల సందర్భంగా నేటి నుండి మూతపడ్డాయి. దసరా సెలవులు నేటి నుండి ప్రారంభమై ఈ నెల పదమూడవ తేదీ వరకు కొనసాగనున్నాయి. పాఠశాలలు తిరిగి పద్నాలుగవ తేదీన పునః ప్రారంభమవుతాయి. ఈ సందర్భంగా రెండవ విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దసరా సెలవులు ప్రకటించిన నేపథ్యంలో ప్రైవేట్ పాఠశాలలు, ఎయిడెడ్ పాఠశాలలు అన్ని కూడా ప్రభుత్వ నిబంధన పాటించి మూడో తేదీ నుండి పదమూడవ తేదీ వరకు మూసి ఉంచాలని, ఎటువంటి తరగతులకైనా క్లాసులు నిర్వహించవద్దని, నిబంధనకు విరుద్ధంగా ఎవరైనా పాఠశాల తెరిచి క్లాసులు నిర్వహిస్తే వారిపై చర్యలు తీసుకుంటామని జిల్లా విద్యాశాఖ అధికారి సుభద్ర ఆదేశాల మేరకు కఠిన నిర్ణయాలు ఉంటాయని, కావున మండలంలో ఎక్కడా కూడా పదమూడవ తేదీ వరకు పాఠశాలల్లో నిర్వహించరాదని హెచ్చరించారు. పద్నాలుగవ తేదీన పాఠశాలలు పునఃప్రారంభం చేయాలని ఉపాధ్యాయుల్ని కోరారు.
కొమరోలు మండలంలోని అన్ని యాజమాన్య పాఠశాలలకు, అనగా ప్రభుత్వ, ఎయిడెడ్, ప్రైవేటు విద్యాసంస్థలకు మూడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు పాఠశాలలకు సెలవులు, దసరా సెలవులు ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పదకొండు రోజుల సమయము నందు ఈ యొక్క విద్యార్థులు ఆ యొక్క సెలవుల్ని చక్కగా విద్యా కార్యక్రమాల కోసం వినియోగించవలసిందిగా కోరటం అనేది. రెండవ తేదీన గాంధీ జయంతిన కూడా సెలవు ప్రకటించారు కాబట్టి రెండవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు సెలవులు ప్రకటించడం జరుగుతుంది. పాఠశాల తిరిగి పద్నాలుగవ తేదీన పునః ప్రారంభమవుతుంది.
ప్రకాశం జిల్లా.